ఒక ఊళ్ళో టాయిలెట్ ట్యాంకులో సర్పాల గుంపు కూల్ కూల్గా తిష్టవేసింది. టాయిలెట్పై ఉన్న ట్యాంకును శుభ్రం చేయడానికి ఇంటి యజమాని వీరేంద్ర గుప్తా వెళ్ళగా 70 పాముల గుంపు వ్యవహారం వెలుగుచూసింది. అతడిని చూడగానే పాములన్నీ కలిసి ఒక్కసారిగా బుసలు కొట్టడం మొదలుపెట్టాయి. దీంతో అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని అరుస్తూ పరుగులు పెట్టాడు. లబోదిబోమని గుండెలు బాదుకుంటూ గ్రామస్తుల సాయాన్ని కోరాడు. ఈ షాకింగ్ ఘటన ఉత్తరప్రదేశ్ మహారాజ్గంజ్ జిల్లా హరదిడాలి గ్రామంలో జరిగింది. వీరేంద్ర గుప్తాకు సాయం చేయడానికి వచ్చిన గ్రామస్తులు ట్యాంకు కింద ఏకంగా 70 దాకా పాములు ఉండటాన్ని చూసి అవాక్కయ్యారు. కొద్దిసేపట్లోనే వీరేంద్ర గుప్తా ఇంటి దగ్గర పెద్ద సంఖ్యలో జనం గుమిగూడారు. గ్రామస్తులు వెంటనే అటవీ శాఖకు సమాచారం అందించారు. దీంతో అటవీ శాఖ బృందం అక్కడికి చేరుకుని చాలాసేపు కసరత్తు చేసి పాములన్నింటినీ రెస్క్యూ చేసింది. అనంతరం వాటిని సమీపంలోని అడవుల్లో వదిలేసింది. హరదిడాలి గ్రామం నేపాల్ సరిహద్దుకు అత్యంత దగ్గరలో ఉంటుంది. ఈ గ్రామం చుట్టూ దట్టమైన అడవులుంటాయి. గ్రామంలో వీరేంద్ర గుప్తా ఈ ఇంటిని కొత్తగా నిర్మించారు. కొన్ని రోజుల క్రితమే దీని నిర్మాణ పనులు పూర్తయ్యాయి. టాయిలెట్పై ఉన్న నీటి ట్యాంకును కొన్ని రోజుల క్రితమే నీటితో నింపారు. ఆ నీటిని వాడలేదు. దీంతో ట్యాంకును కడుగుదామని టాయిలెట్ పైకి ఎక్కిన వీరేంద్రకు 70 పాముల గుంపు దర్శనమిచ్చి దడ పుట్టించింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇన్ని పాములు ఒకచోటుకు ఎలా చేరాయి అంటూ నెటిజన్లు చర్చించుకుంటున్నారు. టాయిలెట్పై ఉన్న ట్యాంక్ మూలలో పాముల గుంపు కూర్చునున్నట్లు, అవన్నీ ఒకదానితో మరొకటి చుట్టుకున్నట్లుగా వైరల్ వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. చీకటిగా ఉండి మనుషులు లేని ప్రదేశాల్లో మాత్రమే పాములు తమ నివాసాలను ఏర్పరచుకుంటాయని జంతు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వీరేంద్ర గుప్తా కొత్తగా ఇంటిని నిర్మించిన ప్రాంతంలో ఇన్నాళ్లుగా ఎవరూ లేరు. అందువల్లే అక్కడికి పాములు చేరి ఆవాసాన్ని ఏర్పాటు చేసుకోగలిగాయి.